ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం గారు చాలా సహనశీలి. ఇబ్లీష్ ఆయన్ను 4 పరీక్షలకు గురి చేయడం జరిగింది. అందులో మొదటి పరీక్షలో ఆయన యొక్క సంపదను నాశనం చేసి ఆయన వద్ద చిల్లి గవ్వ కూడా లేకుండా చేశాడు. రెండవ పరీక్షగా ఆయన ఇల్లు కుప్పకూలేటట్లు చేసి ఆయన సంతానం మరణించేటట్లు చేశాడు. అయినప్పటికీ అయ్యూబ్ అలైహిస్సలాం గారు అల్లా పట్ల ఆయన నమ్మకం విషయంలో స్థిరంగా ఉన్నారు. మూడవ పరీక్షగా ఆయన ఆరోగ్యం క్షీణించేటట్లు చేశాడు. ఆయన శరీరం కేవలం ఎముకల గూడుగా మారిపోయింది. చావుకు బ్రతుకుకు మధ్యన ఉన్నా కూడా అల్లాకు ఏనాడు ఆయన ఫిర్యాదు చేయలేదు. నాలుగవ పరీక్షగా ఆయన భార్య యొక్క మనసులో అల్లా పట్ల వ్యతిరేక భావాన్ని ఇబ్లీష్ నింపినప్పటికీ ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం గారు అల్లాపై ఉన్న నమ్మకాన్ని విడువలేదు. తరువాత అల్లా ఆయన సహనానికి మెచ్చి కోల్పోయిన దానికన్నా ఎక్కువగా తిరిగి ఇవ్వటం అన్నది జరిగింది.